హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక సంవత్సరమే కాదండి, ఐదు సంవత్సరాలైనా సరే చెక్కు చెదరని ఉసిరికాయ నిలవ పచ్చడి అనేది ఈ కొలతలతో కనుక పెట్టారంటే పచ్చడి కమ్మగా వేడివేడి అన్నంలోకి అయితే రుచి అదిరిపోతుంది. ఇతరేతర దేశాల్లో ఉండేవారికి, హాస్టల్స్లో ఉండే పిల్లలకి, రోజు పనికి వెళ్ళే వారికి ఎవరికైనా సరే అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఈ పచ్చడి ఇలా నిలవ ఉండాలి అంటే కొన్ని టిప్స్తో ఇంతవరకు ఎవరు చెప్పని అద్భుతమైన చిట్కాలతో మీకు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి.
ఖర్చులన్నీ తగ్గించుకుని రూపాయి రూపాయి దాచుకోండి. నమస్తే. ఒక్క రూపాయి కూడా మిగలకుండా ఖర్చు పెట్టాను సార్.
లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇవి వచ్చేసి రాతి ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలు వచ్చేసి పైనున్న ఆ బొడ్లు కూడా తీసేసి నేను శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టాను అనమాట.
ఈ కార్డు సెల్ఫ్ మెగాస్టార్ చిరంజీవి గారు రీసెంట్ గా కొన్నారు.
బొడ్లు అంటే పైన కట్ చేయడం కదండి, ఆ పైన ఉన్న నల్ల మనకి తుడుముల్లాగా ఉంటాయి కదా, ఆ తుడుముల వరకు తీస్తే సరిపోతుంది.
Sir sir, this is petrol Nissan flagship model, six cylinder, price sixteen lakh.
ఇలా ఆరబెట్టుకున్న ఈ ఉసిరికాయలను పక్కన పెట్టుకుని ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని చింతపండు వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు తీసుకోండి. నేను కిలోన్నర ఉసిరికాయలకి వంద గ్రాముల వరకు చింతపండు అనేది తీసుకున్నాను. ఇందులో ఉన్న పిక్కలు ఈకలు కూడా తీసేసి వీటిని ఇలా తుంపండి.
వాడే
ఇలా తుంపి వేశారంటే మనకి తొందరగా నానుతుందన్నమాట. నార్మల్ చల్లని వాటర్ కాకుండా ఇలా గోరువెచ్చగా కాసుకున్న వేడి వాటర్ని ఇందులో పోసేయండి.
ఇదే లాస్ట్ టైం మేడం
వేడి వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి చింతపండు తొందరగా నానుతుంది, పచ్చడి అనేది పాడవదు.
వైఫ్ బిజినెస్ లేట్ అవుతుంది సార్. నేను చూ
ఇలా పోసేసి గట్టి పెట్టి ఒత్తి పక్కన పెట్టేయండి. ఒక పది నిమిషాలు నానబెట్టారంటే చక్కగా మనకి చింతపండు అనేది నానిపోతుంది.
ఎస్ సార్.
ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకుందాము. ఇందులో పప్పాయిలు కానీ లేదా వేరుశనగాయలు కానీ, నేను వేరుశనగ నూనె అనేది తీసుకున్నానండి. ఒక కప్పు వరకు నేను వేరుశనగ నూనె అనేది ఇందులో వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేయండి, అదే వేడి చేయండి. ఇలా వేడి చేసిన తర్వాత వేడైన ఈ ఆయిల్లో ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేయండి. ఇలా వేసి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయాలి.
కాలనీలో ఇరవై షాపులు, నలభై ఇళ్ళు ఉన్నాయి. షాప్ కి పదిహేను వందలు, ఇంటికి ఏడు వందల యాభై, ప్రతి నెల ఇస్తాను.
హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి. లో ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల హీట్ అనేది లోపల వరకు వెళ్ళి మనకి కాయ అనేది చెక్కు చెదరదు, పచ్చడి కూడా చాలా రుచిగా చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట.
కారు ఆకలి విషం, ఆ విషం
ఇంకా చూడండి, ఉసిరికాయలు అనేది మనకి ఇలా మగ్గిపోతాయి.
చెక్ మీద సైన్ చేయమన్నారు, చేయలేదు.
కొంచెం వేయించేటప్పుడు కొంచెం టైం అనేది పడుతుంది, కానీ పచ్చడి మాత్రం చాలా రుచిగా చాలా రోజులు నిల్వ ఉంటుంది.
అవును, సంతకాలు పెట్టండి. త్వరగా సైన్ చేయి. భాస్కర్ సార్, ఇప్పుడే సెకండ్ హ్యాండ్ స్కూటర్ కొన్నానయ్యా.
చూడండి, చక్కగా మనకి ఇలా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఉసిరికాయలను తీసి వేరొక బౌల్లోకి వేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత మీకు ఆ కాయ అనేది కుక్ అయిందో లేదో చూపిస్తాను. అంటే హీట్ మీద ఉంది కదండి. ఇంకో చూడండి, మనం ఇలా పట్టుకుంటే చక్కగా మనకి ఇలా తుంపులు తుంపుల కింద అవుతుందన్నమాట. ఇంకా కాలుతూనే ఉందండి. చూసారుగా, ఇలా మెత్తగా అయితే సరిపోతుంది.
అన్వర్,
ఇప్పుడు ఈ ఉసిరికాయలని పక్కన పెట్టేసుకుందాం.
ఈ రోడ్ ఇంకా వన్ వేనేగా?
ఇవి చల్లారుతాయి అన్నమాట. ఇవి చల్లారే లోపల
ఎవ్రీ మంత్ షాప్స్ కి ఇంటికి
కొడుతున్నాం.
వేరొక బౌల్ పెట్టుకొని
అతనికి ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నాం సార్.
ఇల్లు రెండు షాపులకి మూడు వేలు
ఇందులో ఆవాలు మెంతులను వేయించుకుందాం.
రా- రా- రాత్రి వచ్చేసా.
ఆవాలు వచ్చేసి నేను మూడు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను కేజీన్నర ఉసిరికాయలకి. అలాగే మెంతులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా ఇలా దోరగా వేయించేయండి. మనకి ఈ వేగేటప్పుడు ఆ అరోమా అనేది చాలా బాగుంటుందండి, ఫ్లేవరు. ఇలా దోరగా వేగిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. చూసారుగా, ఇలా వేగాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఈ ఆవాలు మెంతులను కూడా వేసేసి మెత్తగా పౌడర్ కింద చేసేయండి.
మేరా చల్ నికల్. అన్వర్, వాడు మోహన్ ఒక పదివేలు కొట్టు.
భాస్కర్, ఏంటిది?
ఏంటి?
చూడండి, ఇలా మెత్తగా రావాలన్నమాట పౌడర్ అనేది.
అహంకారం కాదు, ధైర్యం.
చేతుల్లో పలుపు.
ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి గుజ్జు అనేది తీసుకుందాము.
సో సింపుల్ అంటే
వేడి వాటర్ పోయడం వల్ల చూడండి గుజ్జు అనేది చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట.
దేవుడు సార్. ముగ్గురు బలిసినప్పుడల్లా జీవితం మీద ఒక్క లంపకాయ వేస్తుంటాడు సార్.
అదే చల్లని వాటర్ పోసినా మనం తొందరగా గుజ్జు అనేది రాదు. చూసారా ఎంత చక్కగా వచ్చిందో.
అంతే, సెట్ అయిపోతా.
ఇప్పుడు ఈ గుజ్జుని వడపోసుకుందాం.
సో
వేరొక బౌల్లోకి ఇప్పుడు ఈ చింతపండు మొత్తాన్ని కూడా ఇలా వడపోసేయండి.
సో సార్, దీనికి మీరు రావడం ఫోన్ చేస్తుంటే పంపేవాడిని కదా.
ఇలా వడపోసేసుకొని ఇప్పుడు ఇందులో వచ్చిన పిప్పు ఉంది కదండి, ఈ పప్పుతో మనం పప్పు చారు కానీ చారు కానీ పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది, పాడైన అవసరం లేదు.
ఏదో కొత్తగా ఉంటుందని. సార్, టీ పడుతుంది.
ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ గుజ్జుని గ్యాస్ పైన పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేయండి.
అలా రామ చేస్తాడు సార్. ఇక్కడ ఫామ్ ఫిల్ చేయాలి. ఏం సార్, ఈజీయా?
ఈ గుజ్జు అనేది మనకి తిక్కగా దగ్గరకు వచ్చేయాలన్నమాట. అలా వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ కుక్ చేయండి. చూడండి, మనం ఉడికించుకున్నాం కదా, ఇలా తిక్కుగా వచ్చేసింది కదా.
మా బ్యాంక్
ఇప్పుడు దింపి పక్కన పెట్టుకొని ఇది చల్లారి లోపల ఆయిల్ కూడా చూడండి, మనం ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ చల్లారిపోయింది కదా. నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు కారం అనేది తీసుకున్నాను. ఇక్కడే మీరు గుర్తుపెట్టుకోవాలండి అద్భుతమైన చిట్కాలు అనేవి ఏంటి అంటే, కారం అనేది ఎప్పుడైనా సరే కలర్ఫుల్గా ఉండాలి, బ్రాండెడ్ కారం అయి ఉండాలి, నార్మల్ కారం అస్సలు పనికిరాదు.
ఫేక్ బ్యాంక్ స్టాఫ్ డాక్యుమెంట్ బ్యాంక్ ఇన్స్పెక్టర్ నచ్చిన
అలాగే మనం కారం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదే మీరు గల్లులుప్పు యాడ్ చేస్తున్నట్లయితే ఇంకొంచెం తగ్గించి యాడ్ చేసుకోవాలి. మనకి గల్లులుప్పు అనేది మిక్సీ పట్టేసి యాడ్ చేసుకోవాలండి, సాల్ట్ డైరెక్ట్గా వేయకోకుండా.
ఒక బ్యాంకే బ్యాంక్, నేషనల్ బ్యాంక్ వందల సర్టిఫికేట్
అలాగే పసుపు వచ్చేసి ఒక టీ స్పూను, మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసుకొని చింతపండు గుజ్జుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేయండి.
సెక్యూరిటీ వందల కోట్లు ఇది కానీ బయటకు వచ్చిందంటే మనీ మార్కెట్, స్టాక్ మార్కెట్ అవుతుంది.
ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఉప్పు, కారం, మెంతులు, ఆవాల పౌడర్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో ఇలా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కూడా బాగా కలిపేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులో ఎల్లుల్లిపాయలు వచ్చేసి లైట్గా పొట్టు తీసినవి ఒక గుప్పెడ వరకు వేసుకోండి. ఇలా వేసి మనం ముందుగా ఉసిరికాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలను కూడా ఇందులో వేసేసుకుందాం.
Sorry, he was I think it was.
ఇలా వేసేసి బాగా మిక్స్ చేసేయండి అన్నీ కలిసేటట్టు.
కాయలకి చక్కగా ఉప్పు కారం అనేది పట్టాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేయండి. ఎప్పుడైనా సరే క్వాలిటీ అనేది మెయింటైన్ చేసి పర్ఫెక్ట్ కొలతలతో కనుక పెట్టారంటే సంవత్సరం కాదండి ఐదు సంవత్సరాల వరకు ఉసిరికాయ పచ్చడే కాదు ఏ నిలవ పచ్చడైనా సరే చెక్కు చెదరదండి. అందులో ఉప్పు అలాగే ఆయిల్ కారం అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ మూడు కనుక పర్ఫెక్ట్గా ఉంటే మనకు పచ్చడి అనేది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది.
ఇది ఆట.
ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అకౌంట్ మొత్తం సెటిల్ చేయి. లేదా
ఇది మొత్తం కూడా కలిసేటట్టు బాగా కలిపేయండి.
ఈ విషయం బయట
ఇలా కలిపేసి డైరెక్ట్గా ఎమ్మటనే మీరు అన్నంలోకి వాడేకోకుండా ఒక మూడు రోజులు కనుక మూత పెట్టేసి పక్కన ఉంచేసారంటే మనకి ఆయిల్ అనేది చక్కగా పైకి తేలి మాగి ఉంటుందన్నమాట.
సార్
ఇదిగోండి, నేను ఇలా ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను పచ్చడి మొత్తాన్ని కూడా.
సిగరెట్ డబ్బులు
మనకి ఇందులో గాలి వెళ్ళకోకుండా తడి అనేది లేకోకుండా మీరు ఇటువంటి బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా హెయిర్ టైట్ జాడీలో అయినా సరే నిల్వ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చట్నీని కూడా నేను ఈ బాక్స్లోకి పెట్టేశాను. ఇలా బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి మూడు రోజుల వరకు అస్సలు మూత అనేది తీయొద్దండి. మూడు రోజుల తర్వాత మనకి పచ్చడి అనేది చక్కగా మాగి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు తిరగ కలుపుకోవాలి. మూడు రోజుల తర్వాత మనకి పచ్చడి అనేది ఎలా ఉందో ఏంటో ఒకసారి చెక్ చేసుకుందాం. మీరు మధ్య మధ్యలో మూత తీసి అస్సలు చూడొద్దండి. మూడు రోజుల తర్వాత ఇలా వదిలేసారంటే చక్కగా మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. అలాగే మనకి ఊటకూర చక్కగా ఊరుతుంది అనమాట. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి ఈ పచ్చడిని తిరగ కలుపుకుందాం. ఆ బౌల్ అనేది తడి లేకోకుండా చక్కగా ఆరబెట్టుకొని ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా బౌల్లోకి వేసేసుకుందాం. కలర్ చూసారా? కలర్ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
మనుషులు ఉన్నారు.
ఇప్పుడు ఇలా ఆయిల్తో పాటు మొత్తం కూడా ఇందులో వేసేద్దాం. ఇలా తిరగ కలిపేటప్పుడే పచ్చడిలో ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
అది చాలు.
మరలా మనం మొత్తం కలిపేసి జాడీలోకి ఎత్తిన తర్వాత ఉప్పు కలుపుదామన్నా కానీ మనకి కలవదు. ప్లస్ మనకి ఉప్పు కరెక్ట్గా లేకపోతే పచ్చడి అనేది నిలవ ఉండదండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నూనె కానీ సాల్ట్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళకి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఇందులో సాల్ట్ అనేది పడుతుంది అంటే మీకు ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. నాకైతే రెండు టీ స్పూన్ల వరకు పట్టింది, నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వచ్చేసి ఇంకొక కప్పు వరకు యాడ్ చేసుకోండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది ఫుల్గానే ఉండాలి. మనకి ముక్క ములిగి ఆయిల్ అనేది పైకి తేలాలండి, అప్పుడే మనకి పచ్చళ్ళు అనేవి నిలవ ఉంటాయి.
ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని ఈ పచ్చడిని ఒక జాడీలోకి కానీ లేదా మూత మంచిగా ఉన్న ఒక బాక్స్లోకి కానీ తీసి నిల్వ చేసుకున్నారంటే సంవత్సరమే కాదండి, ఐదు సంవత్సరాల వరకు చెక్కు చెదరని ఉసిరికాయ నిలవ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇంకోండి, నేను ఇలా ఎయిర్ టైట్ జాడీ అనేది తీసుకున్నాను అనమాట. ఈ జాడీలోకి నిల్వ చేసుకుందామని. మూత కూడా చూడండి, మనకి ఇలా లబ్బర్తో ఉంది కదా, మనకి ఇందులో గాలి వెళ్ళదు. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది అనమాట. మనం నిల్వ చేసుకునే బౌల్స్ అంటే జాడీలు కానీ ఏ అయినా సరే అవి కూడా గాలి వెళ్ళకోకుండా, తడి అనేది తగలకోకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళు పెట్టాలి అన్నప్పుడు ఈ కొలతలతో ఈ టిప్స్తో ట్రై చేయండి. ఖచ్చితంగా ఐదారు సంవత్సరాల పైన నిల్వ ఉంటాయి పచ్చళ్ళు అనేవి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching.